ఐక్యత, ఇంజనీర్ కార్మికుల ఐక్యత, ఇంజనీర్ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఐక్యత, కార్మికుల ఐక్యత, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, పాలసీ, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
నా పేరు ప్రసాద్. మేము మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల తరపు నుండి సమ్మె చేస్తున్నాము. మేము గత పదహైదు ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్నా కానీ మాకు జీతాలు చాలడం లేదు. ఇంతకుముందు సిఐటి నాయకులతో కలిసి మేము ఇంతకుముందు ధర్నాలు చేసేటప్పుడు కానీ మాకు ఎప్పుడు ఇటు ఇప్పటి వరకు న్యాయం జరగలేదు. ఎన్నిసార్లు చేసినా వాళ్ళకి మాత్రమే న్యాయం చేయగలుగుతారు, మాకు చేయట్లేదు. దానికోసం ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కలిసి ఇంజనీరింగ్ కార్మికులు తనిగా వచ్చి ఇప్పుడు మేము ధర్నా కార్యక్రమం ప్రా- ప్రారంభించినాము. దీనివల్ల మా ఇంజనీరింగ్ కార్మికులు స్కిల్డ్, సెమీ స్కిల్డ్ జీతాలు ఇవ్వట్లేదు. దాంతో కలిపి ఇప్పుడు ఇచ్చే శాలరీ మాకు ఏ ఏమాత్రం చాలడం లేదు. ఆ శాలరీ కోసం ఇప్పుడు మేము బయట వచ్చి ధర్నా చేస్తున్నాము. ఈ గవర్నమెంట్ మమ్మల్ని అర్థం చేసుకొని మాకు శాలరీ ఎక్కువ పెంచి ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. పదహైదు వేలు వస్తుంది మినిమం.
అండి, మేము పలమనేరు మున్సిపల్ మున్సిపల్ సంఘం నుంచి మాట్లాడుతున్నాము. ఆ, మా రాష్ట్ర నాయకులు, ఆ, జిల్లా జిల్లా నాయకులు ఆదేశాల మేరకు మేము ఈ సమ్మె ఏర్పాటు చేసుకున్నాము. గత పదహైదు సంవత్సరాలుగా non P H, non P H workers రెండు విధాలుగా ఉండింది. ఆ, గత సంవత్సరం గత ప- గత గవర్నమెంట్లో మేము సమ్మె చేస్తే పిహెచ్ వాళ్ళకి మాత్రమే ఇంక్రిమెంట్ ఇచ్చారు. మాకు ఎలాంటి ఆ, లబ్ధి పొందలేదు. దయచేసి మాకు ఏదైనా ఒక ఇది చేయండి. ఇంకోటి ఏమంటే, ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు పిహెచ్లో గవర్నమెంట్లో వచ్చి ఆ, అమ్మ తల్లికి వందనము అట్లాంటి ప్రభుత్వ పథకాలు మాకు ఏవి ఇవ్వట్లేదు. ఒక కూలి పని చేసిన వాళ్ళకి కూడా మామూలుగానే ఉంది. మాకు పదహైదు వేలు శాలరీ వస్తూ ఉంది. దాంతో కటింగ్ అంతా పోను పదమూడు వేలు వస్తూ ఉంది. అది బయట కూలి పని చేసినా కూడా అంతే వస్తుంది, కానీ వాళ్ళకి వస్తుంది, మాకు వస్తుంది. దీంట్లో ఎటువంటి ఇది లేదు. మాకు ప్రభుత్వ పథకాలు కూడా మాకు అమలు చేయాలని కోరుకుంటున్నాము.
నమస్కారం అందరికీ. నా పేరు సాహెరా బాను. నేను పలమనేరు మున్సిపల్ ఆఫీస్లో అవుట్ సోర్సింగ్లో కాంట్రాక్ట్ బేస్ లెక్కన పద్దెనిమిది సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నాను. ఆల్మోస్ట్ అందరూ ఇరవై సంవత్సరాలకు పైన ఉండే వాళ్ళే. చెప్పాలంటే నేనే పద్దెనిమిది సంవత్సరాలు. అందరూ అవుట్ సోర్సింగ్లో చాలా తక్కువ జీతానికి. అంటే ఇప్పుడే ఇప్పుడు ఈ మా రెండు వేల ఇరవై ఐదులోనే మాకు పదహైదు వేలు జీతం అన్నమాట. అంటే ఒక రోజుకి ఐదు వందల లెక్కన పనిచేస్తా ఉన్నాము. ఇప్పుడైతే కూలి పనులు పోయే వాళ్ళకు కూడా ఏడు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు తీసుకుంటా ఉన్నారు. వాళ్ళు మాకంటే వాళ్ళే బాగా బతుకుతా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే అంటే మాకు చేతికి వచ్చేది పదమూడు వేలు. పదమూడు వేలలో మేము ఇప్పుడు డైలీ వసతులు, కనీస వసతులు అంతా నెలకి పోయిన తర్వాత మనకైతే చేతికి ఏమీ మిగలడం లేదు. ఒక్కసారి కనీసం ఏదన్నా హెల్త్ బాగాలేదు హాస్పిటల్ పోవాలన్నా కూడా వెయ్యి రూపాయలు పెట్టుకోవాల్సిందే. ఇంటి బాడుగలు, కరెంటు ఛార్జీలు, కూరగాయలు మోస్ట్లీ అన్ని రేట్లు పెరిగినాయి. పదమూడు వేలలో మేము ఎలా బతుకుతామండి? రెగ్యులర్ వాళ్ళకు ఒక నెల జీతానికి మాకు ఒక సంవత్సరం జీతం మాది. వాళ్ళకు ఒక నెల ఇచ్చే జీతానికి మాకు సంవత్సరం జీతం అన్నమాట. కనీసం గవర్నమెంట్ మేము ఎన్నిసార్లు కూడా చాలా సంవత్సరాలుగా కూడా మేము పోరాడుతూనే ఉన్నాము. కానీ పలమనే మున్సిపాలిటీ కార్మికులు స్ట్రైక్ చేస్తున్నారు అంటేనే ఏ గవర్నమెంట్ అయినా కూడా కానీ ప్రజలు కూడా కానీ వాళ్ళు ఫస్ట్ పారిశుద్ధ కార్మికులకు ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. వాళ్లకు శాలరీ ఇంక్రీజ్ చేస్తారు, వాళ్లకు అమెండ్మెంట్ చేసి శాలరీ జీవోలు ఇచ్చిందని వాళ్ళకు పెంచుతారు. మేము వాళ్ళకి హెల్ప్ చేస్తాము, వాళ్ళకు మద్దతు తెలుపుతాము, వాళ్ళ వెనకాల మేము ఉంటాము, అన్నీ చేసుకుంటా ఉంటాము. కానీ మమ్మల్ని అయితే గుర్తించడం లేదు. దయచేసి ఏ గవర్నమెంట్ అయినా కూడా మమ్మల్ని గుర్తించండి. మేము కూడా ఇంజనీరింగు, నీటి సరఫరా అనేది మున్సిపాలిటీలో చాలా ముఖ్యమైనది. కార్యాలయ డైలీ పనులు కూడా చాలా ముఖ్యం. కాబట్టి దయచేసి మేమంతా ఉండామని గుర్తించండి. కేవలం ఒక పారిశుద్ధ్య కార్మికులు మాత్రమే కాదు, మాకు కూడా శాలరీస్ ఇంక్రీజ్ చేసి మా జీవనాలు కూడా మెరుగుపడేట్లుగా చూడండి. ఇంకోటి ఏంటంటే రేపటి రోజు మేము రిటైర్డ్ అయితే కూడా ఇంటికి వెళ్ళాలంటే ఒక్క రూపాయి లేదు సార్ మాకైతే, చేతికి ఒక రూపాయి కూడా రాదు. కనీసం అది కూడా ఏదైనా ఆలోచించి అదో రిటైర్డ్ అయ్యి వీళ్ళు పోయేటప్పుడు ఏదైనా ఒక పది రూపాయలు తీసుకొని చేతికి వెళ్ళాలి అనేది కూడా ఒకసారి గవర్నమెంట్ ఆలోచించాలని వినయపూర్వకంగా మా గ్రూప్ సభ్యులందరూ కోరుకుంటా ఉన్నాం సార్. ధన్యవాదాలు సార్.
అండి, నేను పలమనేరు మున్సిపాలిటీ ఆఫీస్లో ప- వాటర్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. నాకు వచ్చే ప పదహైదు వేలలో కటింగ్ పోయి పదమూడు వేలు వస్తుంది. పదమూడు వేలలో నేను ఇంటి బాడుగ కట్టుకో ఐదు వేలు పోతుంది. తర్వాత నా బిడ్డలకు బుక్స్ కొనిచ్చేది కూడా లేదు. బండి తోలితే ఆరు వేలు అవుతుంది నె- నెలకి పెట్రోల్కి. వచ్చే జీతం మాకు చాలడం లేదు. నేను సైకిల్లో తొక్కి నీళ్ళు వదులుకొని నైట్ పొద్దున్న నాలుగు గంటలకు వస్తే నైట్ పదకొండు అవుతుంది మేము పనిచేసే దీనికి. మాకు జీతం చాలడం లేదు. కాబట్టి మమ్మల్ని గుర్తించి మాకు జీతం పెంచి ఇవ్వాలని, అట్టే మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుకుంటున్నాను.
X R C policy, X R C policy. ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు. సీనియారిటీ ప్రకారం ఆరు పర్సెంట్, సీనియారిటీ ప్రకారం ఆరు percent time scale, X R C policy, X R C policy. ప్రభు- ప్రభుత్వ పథకాలన్నీ, ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. మున్సిపల్ కార్మికుల ఐక్యత, ఇంజనీర్ మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత.